కనకమయమైన ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విగ్రహాన్ని మేరుపర్వతం మీద పూజించి అంబాయజ్ఞం చేశాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, 1000 సంవత్సరాలు, సహస్ర సమమాసత, 1000 సంవత్సరాల కాలం బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం కూడా రహస్యంగా చేశాడు. సృష్టి కార్యక్రమం కోసం చేసే యజ్ఞం కనుక జనాలందరినీ పోగేలా. వస్తే ఏం చేస్తారు వీళ్ళు? యజ్ఞం జరుగుతుంటే వీళ్ళు నేను ముట్టుకుంటాను, నా మధ్యలో దూరతారు వీళ్ళు. మన జనాలకు ఉత్సాహం ఎక్కువైపోవడం వల్ల ఏం చేస్తారో తెలియదు కనుక దేవతలను కూడా ఆయన నమ్మలేదు. ఎవరిని పిలవకుండా ఒంటరిగా చేసేట. కొన్ని ఒంటరిగా చేయాలి, కొన్ని జనాలతో కలిసి సామూహికంగా చెయ్యాలి. ఆ యజ్ఞం పూర్తయింది. ఆ తర్వాత అమ్మవారు సతీదేవి ఏర్పడింది. సతీదేవి శివుడి భార్య అయ్యింది, దక్షుడి కూతురే. ఆ తర్వాత ఆవిడ దగ్ధ అయ్యింది. మళ్ళీ హిమవంతునికి కూతురై పుట్టి హైమవతి, పర్వతరాజు కూతురు కాబట్టి పార్వతి అయ్యింది. అయ్యి పరమేశ్వరుడి అర్ధాంగి అయ్యింది. అలా అయిన చాలా కాలం తర్వాత ఆ మేరు పర్వతం మీద ఉండేటటువంటి విగ్రహం ఒకానొకప్పుడు దేవతలు తీసుకెళ్లి గంగా నదిలో స్నానం చేయిస్తున్నారట. ఆకాశగంగలో, గంగోత్రి అని పిలువబడే ప్రదేశంలో అక్కడ స్నానం చేస్తుంటే చేతప్పి ఆ గంగలో కొట్టుకుపోయింది అది. అలా గంగలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. మొత్తం మీద దేవతల చేతిలోంచి జారిపోయింది. దేవతలు హాహాకారాలు చేశారు. ఈ కొట్టుకుపోయిన విగ్రహం ఏమైపోయింది? నదులన్నీ వెతికారు వాళ్ళు. దేవతలు కదా, దివ్య శక్తులతో నదుల్లో కూడా ప్రవేశించగలరు వాళ్ళు. మనం అంటే నదుల్లో వేడి వెతికితే ఆ తర్వాత మళ్ళీ మన వెతకడానికి ఎవరు వచ్చినా ఉపయోగం లే. అది వాళ్ళు దేవతలు కనుక మహానుభావులు తిరిగారు, వెతికారు, కనపడలేదు. నదీనాం సాగరోగత అని ప్రమాణం. నదులన్నీ సముద్రంలో కలిసిపోతాయి కాబట్టి సముద్రంలోకి వెళ్ళిందేమో అని వెతికారు, అక్కడా కనపడలా. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, దివ్యమైన విగ్రహం భగవంతుడా, నీవేమో సృష్టించావు, మేము తిన్నగా ఉండక ఆ విగ్రహం ఎక్కడుందో వెతుక్కుని దాన్ని ఆకాశగంగా జలాలతో అభిషేకిస్తూ ఉండగా అది పట్టుతప్పి వెళ్ళిపోయింది. ఏమైపోయిందో తెలియదన్నట్ట. బ్రహ్మ చిరునవ్వు నవ్వి, ఎవరికి అర్హత ఉంటే అక్కడికి వెడుతుంది ఆ విగ్రహం. అమ్మవారు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే అక్కడికి వెడుతుంది, అందరి దగ్గరికి వెడుతుందా అన్నాడు ఆయన. ఆ కాలంలో సముద్ర మధ్యంలో ఒక ద్వీపం ఉన్నదట. ఆ ద్వీపంలో పూర్వం మహారాజు గారు పరిపాలన చేసేవాడు. ఆయన గారికి ఒక కూతురుంది. ఆ కూతురు ఒకనాడు సముద్ర స్నానానికి వెళ్ళింది పర్వకాలంలో. పర్వకాలము అంటే గ్రహణం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలలో సముద్ర స్నానం కాని నదీ స్నానం కాని ఇవి చేయటం చాలా అద్భుతమైనటువంటి ఫలితంగా చెప్పారు.
అలాగే పుష్కరాలలో చేసిన స్నానం ఉత్తర భారత నదుల్ని తీసుకొచ్చి దక్షిణ భారతంలో, దక్షిణ భారత నదులు ఉత్తర భారతంలో ఇవన్నీ కలపడం శాస్త్రోక్త ప్రకారం కలపాలి. ఏదో మనం తూతూ మంత్రంగా చెప్పుకోవడం కాకుండా ఇవన్నీ మహాఫలితాలు. అందువల్ల ఈ అమ్మాయి పర్వకాలంలో చంద్రుడి యొక్క గ్రహణ కాలంలో పట్టు స్నానం విడుపు స్నానం రెండూ చేయడం కోసం సముద్రంలోకి వెళ్ళింది. సముద్రం మధ్యలో ద్వీపం గనక వాళ్ళది. స్నానానికి వెళ్లి సంకల్పం చెప్పుకుని వస్తోంది పైకి. పరమ భక్తురాలు, అమ్మవారి యొక్క భక్తురాలు. అమ్మవారి సహస్రనామాలు చదువుకుంటూ ఉంటే హఠాత్తుగా కాలికి ఏదో తగిలిందిట. ఏమిటా అని చూసింది. ఒక అద్భుతమైన దివ్యమంగళ విగ్రహం అది. నవరత్నాలు స్థాపితం చేయబడిన త్రిమాత్రాత్మకమైన దివ్యమైన విగ్రహం చూచి ఆవిడ కళ్ళు జిగేలు ఉన్నాయి, బ్రహ్మానందం కలిగింది. ఇక్కడ రెండు రకాలు వ్యక్తులు, రెండు రకాలట. ద్రవ్యమయ జీవులు, ఆనందమయ జీవులు. ద్రవ్యమయ జీవులకి గనక మీరు ఏదన్నా ఇస్తే అయ్యి బాబు బంగారం విగ్రహం బాబోయ్ అని వాడికి గుండెలు పగిలిపోయి ఆనందంతో చేస్తాడు వాడు. వాడికి ఎంతసేపు ఆ విగ్రహంలో బంగారమే వెండో కనపడుతుంది. ఆనందమయ జీవులకి ఏ విగ్రహం అయినా, మట్టి విగ్రహం అయినా అందులో పరమాత్మే కనపడతాడు. వాళ్ళకి అది విగ్రహం కాదు, సాక్షాత్తు పరమాత్మ. ఈవిడ ఆనందమయ స్వరూపిణి గనక ఆ మంగళ విగ్రహంలో నవరత్నాలు బంగారం కనపడలా, కాంచనం కనపడలా, జగన్మాత దర్శనమిచ్చిందట. హర్యక్షవాహన హంసవాహన యౌచు దర్శనం బిచ్చెంది దాని ప్రీతి. ఒకవైపు సింహం మీద అంటే పార్వతి, మరొక వైపు హంసవాహనం మీద అంటే సరస్వతీదేవి, మరొక పక్కన పద్మవాహనయౌచు పద్మం మీద కూర్చుని అంటే లక్ష్మి. దర్శనం విచ్చెని దానికప్పుడు ఆ రాజకుమార్తెకి దర్శనమిచ్చింది. ఒకవైపు చూస్తే మూడు కళ్ళు కనపడుతున్నాయి, నల్లని శ్యామల వర్ణం కనపడుతుంది ఒక రకమైన, అది నలుపు అంటే నలుపు కాదు, నీలం అంటే నీలము కాదు, ఒక రకమైన స్నిగ్ధవర్ణం, నునుపైన కాంతి. మరో పక్కన బంగారం, మరో పక్కన తెల్లని కాంతి. సప్త రజస్తమో గుణాలు, త్రిగుణాలు ఈ విగ్రహంలో కనపడుతున్నాయా అన్నట్టుగా ఉంది. అగ్నిహోత్రుడిలో ఉండే మూడు మంటల అన్నట్టుగా ఉంది ఆ విగ్రహం. ఆ కాంతి, ఆ రూపం, ఆ జ్యోతులు ఇవన్నీ చూచి ఆవిడకి ఆనందం కలిగి బ్రహ్మానందంతో కళ్ళు మూసుకుని ధ్యానం చేసింది.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణహస్తాం అణిమాదిభిః ఆవృతాం మయూఖైః అహం ఇత్యేవ విభావయే భవానీం. ఎర్రని కళ్ళు, ఆ కళ్ళు కూడా కరుణాతరంగిత, అందులో కరుణ అనేటటువంటివి సుళ్ళు తిరుగుతున్నాయి. అంటే దయాస్వరూపంతో కూడిన కళ్ళు. కొంతమంది కళ్ళు చూస్తే కళ్ళు కావు ఒట్టి కుళ్ళు అన్నారు. ఆ కళ్ళు చూస్తే భయం కలుగుతుంది మనకి, దిక్కుమాలిన నేత్రాలు. అందులో ఆవిడ కళ్ళు దయ చిందుతాయి, జాలిని చిందుతాయి. అలా జాలిని చిందుతున్న కళ్ళవి. ఒక చేతిలో పాశం, ప్రేమమయమైన పాశంతో బంధిస్తుంది ఆవిడ, మామూలు తాడు కాదది. మరో చేతిలో అంకుశం, ఏనుగుని పొడవడానికి ఉపయోగించేదానికి అంకుశం అని పేరు. ఈ అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం మనలో ఉండే కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలనేటటువంటి ఇంద్రియాలను అణిచివేసే అంకుశం. ఇవే ఏనుగులంటే, మదపుటి ఏనుగులు. అటువంటి అంకుశం. మరో దాంట్లో పుష్పబాణం, పువ్వులే బాణాలు. అరవింద వశోకంచ చోతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయకాహ అన్నారు. అమ్మవారి చేతిలో 5 పుష్పబాణాలుంటాయి. ఏమేమిటా పుష్పబాణాలు? అరవిందం తామర పువ్వు, అశోక పుష్పం రెండవది. అశోక వృక్షాలకి ఈ కలియుగంలో పువ్వులు లేకుండా పోయాయి. సీతాదేవి అశోకం కింద శోకించటం వల్ల అది ఇక పువ్వులు పూయడం మానేసింది. కానీ చక్కగా అశోక వృక్షానికి కూడా పూర్వం సువాసనతో కూడిన చిన్న చిన్న పువ్వులుండేవి. అంచేత రెండవ బాణం అశోకం, మూడవది చూతం మామిడి, నాలుగవది నవమల్లిక, అప్పుడే వికసిస్తున్న మల్లె పువ్వు, నిన్న పెంట మీద పారేసిన మల్లె పువ్వు కాదు. నీలోత్పలం ఐదవది నల్ల కలువ పువ్వు, ఎంత నీలంగా ఎంత బాగుంటుందో. ఈ 5 బాణాలు ఆవిడ దగ్గర ఉంటాయట. పువ్వులే బాణాలు. ఆవిడ బాణాలు పువ్వులైతే ఆవిడ ఆ బాణం వేస్తే అవతలవాడు ఎంత మెత్తబడిపోతాడో చూడండి. మరో చేతిలో చెరుకు విల్లు ఉంటుందట, మామూలు విల్లు కాదు, చెరకు తీపి విల్లు అన్నమాట. ఆవిడ చుట్టూత అణిమ, లఘిమ, గరిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వశిత్వం, వీటిని అష్టసిద్ధులు అంటారు. ఈ అష్టసిద్ధులు ఉంటాయి. ఇంత అయిపోవచ్చు, చిన్న పిల్లాడైపోవచ్చు, పెద్ద విశ్వరూపం ధరించవచ్చు, ఆకాశంలో తేలికగా ఎగరచ్చు, బరువైపోవచ్చు. ఇవన్నీ కూడా అష్టసిద్ధుల యొక్క లక్షణాలు. అవి ఆ తల్లి చుట్టూత మమ్మల్ని సేకరించు తల్లి, మమ్మల్ని కూడా నీ పాదసేవ చేసుకొని అని వెంపర్లాడతాయట. మీరెంత అంటుంది ఆవిడ. అష్టసిద్ధులు ఆవిడ దగ్గర అంత తేలిగ్గా తిరుగుతాయి. ఒక్క సిద్ధి మన దగ్గర ఉంటే ఈ లోకం అంతా ప్రసిద్ధికి ఎక్కచ్చు మనం. అటువంటి సిద్ధులు ఓ తల్లోయ్ మమ్మల్ని అనుగ్రహించు అంటాయట.
అటువంటి అణిమాధిభిహి ఆవృతాం మయూఖై, ఆ కిరణాల్లాగా చుట్టూ తిరుగుతూ ఉంటుందట. అటువంటి ఆ భవానిని నేను భక్తి శ్రద్ధలతో నేనే ఆవిడ, ఆవిడే నేననే తన్మయత్వంతో ధ్యానం చేస్తున్నానని ఆ రాజకుమారి ధ్యానం చేసి ఆ విగ్రహం పట్టుకెళ్ళింది. తన దీపం మధ్య భాగంలో అద్భుతమైన మందిరం కట్టింది. అక్కడ ప్రతిష్ఠ చేసి భక్తి శ్రద్ధలతో అర్చించేదట. ఒకరోజు రెండు రోజులు రోజు షట్కాల పూజ చేసిందట ఆవిడ. 6 కాలాలు. మనం ఒక్క పూట సంధ్యావందనానికి గురువు గారు నేను 6ంటికి లేవలేను, పోనీ లేవకపోతే 7ంటికైనా చేయవయ్యా, అప్పుడు లేవలేను. 8ంటికి లేచి చేయవయ్యా, అప్పుడు హడావుడండి, స్కూల్కి వెళ్ళాలి లేదా వ్యాపారానికి వెళ్ళాలి. ఓరండి దుంప దగ్గర స్నానం చేసి కనీసం 10 గాయత్రి చెప్పించు, తప్పదంటారా? పోనీ ఒకటి చెప్పించు, పోనీ ఒక్కదాని బదులు దండం పెట్టుకుంటే చాలదా అంటాడు వీడు. అప్పుడు వీడికి దండం పెట్టగానే దేవుడు దండం ఇస్తాడు, యమదండం. అంచేత ఈ మనిషి ఇంత అజ్ఞాని, ఎప్పటికప్పుడు తన సాధన నుంచి బయట వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ రాజకుమారి 6 కాలాలు పూజించింది. ఆవిడ అదృష్టం రాజకుమారి అవడం. నాకే గనక మీరంతా తలకో కాస్త కూడబెట్టి ఏదో 10-25 లక్షల పేర వేసేస్తే హాయిగా అన్ని మానేసి కూర్చుని పురాణాలు చెబుతూ పొద్దున్న సాయంకాలం దాకా జపం చేసుకుందును. మీరు అనుగ్రహించరు, నాకు ఈ జపం చేసుకునే అవకాశం రావడంలా. అంచేత ఆ యోగం అన్నా పడితే బాగుండు. హాయిగా మధుసూదన్ రావు గారు నేను కలిసి తిరుపతి పాదయాత్ర పోయేవాళ్ళం, పెద్ద తిరుపతి. ఇప్పుడేమో సెలవుల కోసం గింజుకులేక వస్తున్నాం. సరే, ఇవన్నీ ఓ పక్కన పెడితే ఆవిడ రాజకుమారి గనక, మహైశ్వర్య స్వరూపిణి గనక జగన్మాతృని దేవతని ఇంట్లో పెట్టుకుని 6 కాలాలు, ఉదయం 6ంటికి, మళ్ళీ 9 గంటలకి, 12ంటికి, సాయంకాలం మళ్ళీ 6 గంటలకి, మళ్ళీ 9ంటికి, అర్ధరాత్రి 12ంటికి అర్చన చేసేదట. ఈ విధంగా షట్కాల పూజలు చేసుకుంటూ ఆనందంగా నిద్ర మళ్ళీ లేచేది ఆవిడ. నిజమైన ఆరోగ్యవంతుడికి 4-5 గంటలు నిద్ర చాలు. మనకన్ని వాత కఫాది రోగాలు పీడింపడం వల్ల 12 గంటలు నిద్రపోయినా 50 గంటలు నిద్రపోయినా అలసట తీరదు మనకి. నిద్రే నిద్ర. బద్ధకస్థుజోలబాడు ప్రారబ్ధంబు, బద్ధకం కలిగిన వాణ్ణి ప్రారబ్ధ కర్మ జోలపాడుతుందట. అప్పుడు వాడిని అలా నిద్రలో ఉంచుతుంది. లేవరా బాబు అంటూనే ఉంటాడే, ఇంకొక పావు గంట బాబు అంటాడు వీడు. అది బద్ధకం, వాడి జన్మ ప్రారబ్ధం, అది వాడిని పట్టుకు పీడిస్తుంది అనమాట. ఆవిడ అటువంటి ప్రారబ్ధ కర్మకు అతీతురాలు. అలా పూజ చేసింది. సంవత్సర కాలం అలా పూజ చేసింది. ఆ కాలంలో ఉజ్జయిని నగరానికి దగ్గరలో ఓంకార క్షేత్రం ఉన్నది, మీకు అందరికీ తెలుసు. నర్మదా నదీ తీరంలో ఉన్నది. ఓంకారం నుంచి ఉజ్జయినికి ఓ 3 గంటలు 4 గంటలు ప్రయాణం ఉంటుంది. ఆ బస్సు వాడిని బట్టి, ట్యాక్సీని బట్టి. నడిచి పెడితే ఏదో ఒక 25 రోజుల్లోనో 20 రోజుల్లోనో లేకపోతే 10 రోజుల్లోనో వాళ్ళ శక్తిని బట్టి వెళ్ళొచ్చు. ఇలాంటి రాక్షస ప్రయాణం చేయగలిగిన వాళ్ళు 2 రోజుల్లోనే వెళ్ళవచ్చు. దైవ భజన చేసుకుని వెళ్ళిపోతారు హాయిగా. ఇలాగా ఆ ఓంకార క్షేత్రం దగ్గర నర్మదా నదీ తీరంలో ఒక చిన్న కుగ్రామం ఉన్నదట.
ఆ కుగ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి యజ్ఞదత్తుడు అని పేరు. ఆ యజ్ఞదత్తుడికి సంతానం లేదు. సంతానం లేక అతడు పొందిన బాధ అంతా అంత కదా. అతనికి ఏకైక పత్ని ఉన్న ఒక్కగానొక్క భార్యతో కలిసి సంతానం కోసం వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు, దానాలు అన్ని అనుష్ఠానం చేశాడు ఆయన. చేశాడు చేశాడు, విసిగెత్తిపోయాడు, ఒక్కటి సంతానం కలగట్లేదు. ఎందుకంటే చేసినప్పుడు చివరి ఎక్కడో ఈ హోమం వల్లైనా వస్తుందా అని ఎక్కడో కొంత అవిశ్వాసం ఉండేదిట. దాంతో మొత్తం ఫలితం అంతా శూన్యమైపోతూ ఉండేది. మంచి జీడిపప్పు, కిస్మిస్, ద్రాక్ష వేసి ఆవు పాలతో అత్యద్భుతంగా ఎక్కడ నీటి చుక్క కలవకుండా పాయసం చేశాం. అంతా అయిపోయింది. పొరపాటున పంచదారలో రవ్వంత ఉప్పు కలిసింది. ఈ పాయసం ఏమైపోతుంది? మొత్తం విరిగిపోతుంది. కొండెడు పాలు కాచాడు కష్టపడేవాడు, రవ్వే ఇంత పిసరు విషం పడింది డ్రాప్, ఏమవుతుంది? మొత్తం తాగిన వాడికి కాస్త జెండాపై కపిరాదు. మేము ఇంత కష్టపడి జపం చేశాం, వ్రతం చేశాం, ఉపాసనలు చేశాం, పారాయణ చేశాం అంటే ఎక్కడో వస్తుంది రవ్వ. ఆ రవ్వతో ఈ అవ్వ మొత్తం పాడైపోతుంది. అలాగే ఈయన ఏదో మరి దోషం, కర్మయోగం, ఆయనకి సంతాన యోగం లేకుండా పోయింది. ఇలా ఉండగా ఒకనాడు ఆయన పొద్దున్నే లేచి ఆ యజ్ఞదత్తుడు యాగశాలలో ఆ పాత బూడిద ఉంటుందిగా నిన్నటిది, అది తీసేసి కొత్తగా మళ్ళీ యజ్ఞంలో చితుకులేసి నిప్పు పుట్టించాలి. అందుకని ఆ మండపం లోపలికి అడుగుపెట్టాడు. యాగ మండపంలో సరిగ్గా యజ్ఞ వేదిక మధ్యలో ఆ బూడిద మధ్యలో ఓ చిన్న కుర్రాడు ఒకటి దర్శనమిచ్చాట. ఓ బాలుడు, ఎంత అందంగా ఉన్నాడో నాకు మళ్ళీ, అబ్బో ఎర్రగా దగదగదగలు ఆడిపోతున్నాడు ఆయన. అసలు ఆ కుర్రవాడిని చూస్తే చాలు ముద్దు ముచ్చట్లు చేస్తారట, బుల్లి బాలుడు. ఈయనకు ఆనందం కలిగింది. ఎవరోహో ఈ చుట్టుపక్కల ఈ కుర్రాన్ని పడుకోబెట్టారు, నడిచాడు. ఎవరున్నారు అక్కడ? ఎవరూ లేరు, ఎవరూ తెలియదు. మొత్తం మీద ఈ పిల్లవాడిని తీసుకెళ్లి భార్యకి ఇచ్చాడు. యజ్ఞగుండంలోంచి పుట్టాడు వీడు, అయోనిజుడు వీడు, మహానుభావుడు, అగ్ని హోత్రుడిలో ఉన్నాడు. వీడికి ఏం పేరు పెడదాము అని అనగా వాడి